చూడండి, మెంతులు, కొంచెం మెంతులు, ఆవాలు, శనగపప్పు, కొంచెం ధనియాలు, టేస్ట్ బాగుంటుంది ధనియాలు, పొట్టు మినప్పప్పు, చాయ్ మినప్పప్పు, జీలకర్ర వేసుకుని పోపు వేయించుకోవాలండి. పోపు వేసిన తర్వాత అప్పుడు మనం పోపు వేసిన తర్వాత వెల్లుల్లి వేసి రుబ్బుకోవచ్చు, చిన్న అల్లం ముక్క వేసి రుబ్బుకోవచ్చు వెల్లుల్లి. కానీ నేను ఇంగు వేస్తానండి, ఇంగు వేసి చేస్తాను. అన్నంలోకి బాగుంటుంది, దోశల్లోకి, ఇడ్లీల్లోకి, అన్నిటిలోకి బాగుంటుంది. ఇలా పోపు వేగుతుంటే, వేయించుకుంటున్నప్పుడు మనం తరిగి పెట్టుకున్న టమాటాలండి వేసాను. టమాటాల తర్వాత పచ్చిమిర్చి కూడా వేసానండి. కారానికి సరిపడా, మీరు ఎక్కువ కారం తింటే కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. కారం పడదు మనకి అంటే కొంచెం తగ్గించి వేసుకోండి. కొంచెం ఈ టమాటాలు ఇలా మగ్గుతున్నప్పుడు, నీటికాయే కదా గమ్ముని మగ్గుతుందండి. కొంచెం వేగిన తర్వాత మనం కొంచెం వేయించుకున్న తర్వాత కడిగి బాగు చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు అండి వేస్తున్నాను. కరివేపాకు పచ్చడి కూడా చాలా బాగుంటుంది, మీకు చేసి చూపిస్తాను ఒకరోజు. కడిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసానండి ఇందులో. చింతపండు కూడా వేసేస్తున్నానండి. మనం మిక్సీ పట్టుకోవడం లేక రోలు ఉంటే రోట్లో రుబ్బుకున్నప్పుడు అందులోకి సరిపడా ఉప్పు వేసుకుని రుబ్బుకోవాలండి. ఇది కొంచెంసేపట్లో ఒక 5 మినిట్స్లో ఇలాగా మగ్గిపోతుంది. తీసి మిక్సీ పట్టేసుకుంటే మనకి చట్నీ అన్నది రెడీ అవుతుంది. ఇప్పుడు ప్రాసెస్ చూపించాను కదా, కాసేపు ఆగి వేగిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. వేగిన టమాటా కొత్తిమీర పచ్చడికండి ఇది చల్లారిన తర్వాత మిక్సీ అయితే మిక్సీ, లేకపోతే రోలు అయితే రోలు, ఉప్పు తగినంత ఉప్పు వేసుకుని వెల్లుల్లిపాయలు వేసుకుని రుబ్బుకోండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి కొత్తిమీర పచ్చడి రెడీ అయిందండి. పోపు వేసాను, లైట్గా కరివేపాకును, కాస్త ఇంగువ, ఆవాలు ఆల్రెడీ మనం వేసుకున్నాం కదా, వేసుకుని రుబ్బుకున్నాం కదా, పెద్ద పోపు అక్కర్లేదండి. చక్కటి కొత్తిమీర పచ్చడి.
మధ్యలోకి రావాలి అది.
వస్తుంది.
చక్కగా అన్నంలోకి చాలా బాగుంటుంది. కొత్తిమీర పచ్చడి రెడీ.